తిరుమల కోనేటి రాయుడి వార్షిక బ్రహ్మోత్సవాలకు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు సర్వం సన్నద్ధం చేస్తున్నారు. శ్రీవారికి అత్యంత వైభవంగా నిర్వహించే ఈ కమనీయ వేడుకల కోసం భక్తులు లక్షలాదిగా తరలివస్తారన్న అంచనాతో టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు వరకు తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా సాగే వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవాలు భక్తులకు కన్నుల పండుగ కానున్నాయి. లక్షలాదిగా తరలివచ్చే భక్తుల కోసం స్వామివారి దర్శనంతో పాటు వాహన సేవలను తిలకించేలా టీటీడీ ఏర్పాట్లు చేసింది. ఏర్పాట్లపై టీటీడీ ఈవో శ్యామలరావుతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
వైకుంఠనాథుడు తిరుమల వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు వేలైంది. అక్టోబర్ నాలుగు నుంచి జరగనున్న బ్రహ్మోత్సవాలలో దేశం నలుమూలల నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు లక్షల మంది భక్తులు తరలిరానున్నారు. ఈ నేపథ్యంలో శ్రీవారిని దర్శించుకునేందుకు బ్రహ్మోత్సవాల వేళ తిరుమల గిరులకు తరలి వచ్చే భక్తజనం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం ఎలాంటి ఏర్పాట్లు చేసింది? బ్రహ్మోత్సవాలలో అత్యంత ప్రధానమైన గరుడ సేవ రోజు అధిక సంఖ్యలో భక్తులు తరలిరానున్న నేపథ్యంలో ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు అన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్యామలరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఈ తిరుమల బ్రహ్మోత్సవాల అన్నది చాలా విశిష్టమైనది. స్వామివారికి ఏడాది పొడవునా ఉత్సవాలు జరిగినప్పటికీ బ్రహ్మోత్సవాలను అత్యంత ప్రాముఖ్యంగా భక్తులు భావిస్తారు. బ్రహ్మోత్సవాల వేళ శ్రీవారిని దర్శించుకోవడం ద్వారా తమ జన్మ ధన్యమైందన్న భావన భక్తుల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలో అధిక సంఖ్యలో భక్తులు తరలి వచ్చేందుకు అవకాశం ఉంది. మనం వీటిని దృష్టిలో ఉంచుకొని ఎలాంటి ఏర్పాట్లు చేస్తాం
అక్టోబర్ నాలుగు నుంచి అక్టోబర్ పన్నెండు దాకా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో అక్టోబర్ ఎయిత్న గరుడోత్సవం జరుగుతుంది. ఆ రోజు ఎక్కువ సంఖ్యలో భక్తులందరూ ఈ వాహన సేవలు చూసుకోవడానికి, గరుడ వాహన సేవ చూ చూడడానికి ఎక్కువగా వస్తారు. మూడున్నర లక్షల దాకా వస్తారని మేము అంచనా వేస్తున్నాము. అలాగే మిగిలిన రోజుల్లో కూడా నార్మల్ డేస్ కన్నా కానీ ఎక్కువగా భక్తులు అది వస్తారు. అందుకని తగిన ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా చేయడానికి, భక్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండడానికి ప్రత్యేక ఏర్పాట్లు కూడా ఆ రోజు చేయడం జరిగింది. మిగిలిన రోజుల్లో అంటే ఇప్పుడు సేవలకు సంబంధించి లేకపోతే దర్శనాలకు సంబంధించిన ఏర్పాట్లు ఏమిటంటే, ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి ఆర్జిత సేవలు కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే ఎస్సిడి టోకెన్స్ ఏవైతే ఉన్నా ఆన్లైన్ టోకెన్స్ లక్ష ముప్పై రెండు వేల టోకెన్లు ఇవ్వడం జరిగింది. అలాగే సర్వదర్శనం టోకెన్లు కూడా ఇరవై నాలుగు వేలు ఆ రోజుల్లో దర్శనాలు చేసుకునే వాళ్ళకి ఇరవై నాలుగు వేల టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే విఐపి బ్రేక్ దర్శనాలు కూడా ఆ రోజుల్లో రద్దు చేయడం జరుగుతుంది. అంటే సెల్ఫ్ ప్రోటోకాల్ వచ్చిన వాళ్ళకే ఉంటుంది. వసతికి సంబంధించిన వరకు కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజుల్లో ఎక్కువ మంది వస్తారు కాబట్టి, భక్తులు వస్తారు కాబట్టి సుమారుగా ఆరు వేల రెండు వందల రూములు ఉంటే ఆరు వేల రెండు వందల రూములకి అన్ని కూడా భక్తులకి అవైలబుల్ గా ఉండేలాగా ఆన్లైన్ కూడా తగ్గించి కరెంట్ బుకింగ్ లోనే పెట్టి ఇక్కడ వచ్చే భక్తులకి ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. దీంతో పాటుగా ఈ ఏపీ ఏరియాస్ ఏమైనా ఏమైతే ఉన్నాయో అవి కూడా పదమూడు వందలు ఉన్నాయి. మొత్తం మీద నలభై వేల మంది భక్తులకి అకామిడేషన్ ఇవ్వడానికి, వసతి ఇవ్వడానికి మేము ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది ఇక్కడ ప్రత్యేకంగా.
సార్? అంటే ఇప్పుడు మనకు ఈ బ్రహ్మోత్సవాల సమయాల్లో భక్తుల సంఖ్య సాధారణంగానే ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో విఐపీల తాకిడి కూడా అదే తరంగా అదే విధంగా ఉంటుంది. మనకు విఐపీలను అదే విధంగా సామాన్య భక్తులను రెగ్యులరైజ్ చేయడానికి ఏమైనా ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నామంటారు?
నాలుగు వేల వరకు విఐపి బ్రేక్ దర్శనాలు వస్తూ ఉంటాయి రోజుకి. అవన్నీ కూడా తగ్గించేసి ఓన్లీ సెల్ఫ్ ప్రోటోకాల్ మాత్రమే పెట్టడం జరిగింది. దట్టు గరుడ సేవ రోజు మాత్రం అది కూడా ఉండదు. ఓన్లీ సామాన్య భక్తులకి without any any recommendation letter కానీ లేకపోతే సెల్ఫ్ ప్రోటోకాల్ కానీ లేకుండా డైరెక్ట్గా దర్శనాలకు మాత్రమే సామాన్య భక్తులకి ఇచ్చే ఎస్సిడి టోకెన్లు కానీ సర్వదర్శనం కానీ ఎలో చేస్తాము. వాహన సేవలకు వచ్చే వాళ్ళకి మామూలుగా కొన్ని విఐపి పాసులు కొన్ని కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అదర్వైజ్ గ్యాలరీలో రెండు లక్షల మంది కూర్చోవడానికి గరుడ సేవ రోజు ఏర్పాట్లు చేయడం జరిగింది.
వాహన సేవలు ఏ ఏ సమయం నుంచి ఎన్ని గంటల వరకు ప్రారంభమవుతాయి? ఉదయం వాహన సేవలు ఎన్ని గంటలకు ప్రారంభమవుతాయి? రాత్రి వాహన సేవలు ఎన్ని గంటలకు ప్రారంభమవుతాయి? వాహన సేవలను వీక్షించాలని భావించే భక్తులను ఎన్ని గంటలకు మనం గ్యాలరీలోకి అనుమతిస్తాము? వారికి ఎలాంటి వసతి సౌకర్యాలు కల్పిస్తున్నాం?
ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల దాకా ఉదయం వాహన సేవలు, సాయంత్రం వాహన సేవలు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా ఉంటాయి. కాకపోతే గరుడ వాహన సేవ రోజు మాత్రం ఆరున్నర నుంచి పదకొండు గంటల దాకా ఎక్కువ భక్తులు వస్తారు కాబట్టి ఆ వాహన సేవలు అందుబాటులో ఉంటాయి. గ్యాలరీల్లో కూర్చోవడానికి రెండు లక్షల మందిని అనుమతిస్తున్నాము. ఉదయం జరిగే వాహన సేవలకు వచ్చేసి అక్కడ ఎక్కువ మంది ఉంటారు, అక్కడ నుంచి వెళ్ళరు ఎక్కువ మంది. అలా కంటిన్యూస్గా ఆక్యుపై చేసే ఉంటారు సాయంత్రం దాకా. అది వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు, అన్నప్రసాదాలు, అలాగే నీళ్లు, పాలు, మజ్జిగ ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఆ రోజు అక్కడ ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే ఆ రోజు ఎక్కువ మంది వస్తారు కాబట్టి ప్రత్యేకమైన రవాణా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఈ సాధారణ రోజుల్లో కంటే భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తారు కదా, అన్నదానానికి సంబంధించి మన వెంగమాంబ అన్నదాన సత్రమే కాకుండా వేరే ప్రాంతాల్లో అన్నదానానికి సంబంధించి మనం ఏమైనా ఏర్పాట్లు చేస్తున్నాం?
ఆ రోజు అధిక సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. పోయిన సంవత్సరం ఎనిమిది లక్షల నలభై మూడు వేల పోర్షన్స్ చేయడం జరిగింది. పులిహార కానీ, లేకపోతే సాంబారు కానీ, లేకపోతే అల్పాహారం కానీ ఇవన్నీ కూడా మొత్తం మీద చూస్తే పోయినసారి ఎనిమిది లక్షల నలభై మూడు వేలు చేస్తే ఈసారి పదకొండు లక్షల నలభై మూడు వేలు చేస్తున్నాము. అలాగే మూడు లక్షల మందికి మజ్జిగ ఏర్పాట్లు చేస్తున్నాము. గరుడ సేవ రోజు ప్రత్యేకంగా ఏంటంటే పొద్దున్న ఏడు గంటల నుంచి రాత్రి ఒంటి గంట దాకా కూడా ఈ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కాంప్లెక్స్ ఎక్కడ ఏది ఉందో అక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మామూలుగా మనం క్యూ లైన్స్లో ఇస్తాము, క్యూ కాంప్లెక్స్లో ఇస్తాము, తర్వాత ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్లో ఇస్తాము. అడిషనల్గా డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ కూడా అన్నప్రసాదాలకు చేయడం జరిగింది. గరుడ సేవ రోజు గ్యాలరీలో అక్కడే ఫిక్స్డ్గా కూర్చుని ఉంటారు కాబట్టి చాలా ఎక్కువ సమయం కూర్చుని ఉంటారు. జనరల్గా బయటకు వెళ్ళడానికి ఇష్టపడరు కాబట్టి అక్కడే ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఇబ్బంది లేకుండా అక్కడే అక్కడ కూడా ఎక్స్ట్రాగా ఏర్పాట్లు చేస్తున్నాం.
అంటే ఈ వాహన సేవల ముందు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను బాగా ఆకట్టుకుంటాయి. అదేవిధంగా భక్తి భావాన్ని పెంపొందించేందుకు వీలుంటుంది వాహన సేవల కంటే ముందు నిర్వహించేటివి. ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి మనం ఎన్ని బృందాలను ఎంపిక చేసాము, ఏ ఏ ప్రాంతాల నుంచి ఆ బృందాలను చేస్తున్నాం?
వాహన సేవల ముందు తర్వాత స్టేజ్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. వీటికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఏమిటంటే ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి టీమ్స్ని తెప్పిస్తున్నాము. పోయినసారి పన్నెండు రాష్ట్రాల నుంచి తెప్పించడం జరిగింది. ఈసారి ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి టీమ్స్ వస్తాయి. నూట అరవై టీమ్స్ వస్తాయి. టీమ్స్ వాహనాల ముందు కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలతో పాటు ఈ ఆడిటోరియంలో కూడా ఇవి కార్యక్రమాలు చేస్తారు.
సార్, ఈ గరుడ సేవ రోజు అధిక సంఖ్యలో భక్తులు వస్తారు, వాహనాలు వస్తారు కదా. వాహనాలను నియంత్రించడానికి కానీ లేకపోతే వాహనాల పార్కింగ్కి సంబంధించి మనం తిరుమలలో పరిమితంగా ఉంటుంది. దీనిపైన ఏమైనా చర్యలు తీసుకుంటున్నాం?
పార్కింగ్ ప్లేసెస్ కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగిందండి. ఐడెంటిఫై చేసి సుమారుగా రెండు వేల ఎనిమిది వందలు పార్కింగ్, మూడు వేలు అనుకోండి, సుమారుగా మూడు వేల పార్కింగ్లు చేసుకోవడానికి అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అంటే ఇండివిజువల్గా ఫోర్ వీలర్స్ తీసుకుని వచ్చే వాళ్ళకి పార్కింగ్ అరేంజ్మెంట్స్ పైన చేయడం జరిగింది తిరుమలలో. ప్రత్యేకంగా ఏపీఎస్ ఏపీఎస్ఆర్టీసీ నుంచి బస్సులు కూడా వేయడం జరిగింది. నాలుగు వందల పదకొండు బస్సులు ఏపీఎస్ఆర్టీసీ నుంచి వారు యాత్రికుల్ని పైకి తీసుకురావడానికి కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. నార్మల్గా మిగిలిన రోజుల్లో అయితే రెండు వేల ట్రిప్స్ వేస్తున్నారు. గరుడ సేవ రోజు మాత్రం మూడు వేల ట్రిప్స్ వేస్తారు. గరుడ సేవ రోజు ఎక్కువ మంది వస్తారు కాబట్టి కింద తిరుపతిలో ఐదు హోల్డింగ్ పాయింట్స్ పెట్టాము. ఆ హోల్డింగ్ పాయింట్స్లో two wheeler, four wheelers parking చేసుకుని అక్కడ నుంచి ఏపీఎస్ఆర్టీ బస్సుల్లో వారు వాళ్ళ సర్వీసులు ఏపీఎస్ఆర్టీ సర్వీసు ఉపయోగించుకుని అక్కడ నుంచి పైకి రావడానికి, తిరుమలకి రావడానికి అవకాశం ఉందండి.
స్వామివారి దర్శనం తర్వాత కానీ లేకపోతే వాహన సేవల దర్శనం తర్వాత కానీ ఈ లడ్డు, స్వామి ప్రసాదాన్ని అత్యంత పవిత్రంగా భావించే లడ్డు కొనుగోలుకు ఎక్కువ మంది భక్తులు ఆసక్తి చూపిస్తారు. ఈ లడ్డు మనకు నిల్వలు ఏమైనా పెంచుకుంటున్నామా? లడ్డు తయారీ సంఖ్య, పోటు సిబ్బందిని సంఖ్య పెంచి ఏమైనా తయారీ ఏర్పాట్లు చేస్తున్నామా?
లడ్డూకి సంబంధించింది కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నామండి. ఈసారి మామూలుగా అయితే యాభై నాలుగు కౌంటర్స్ ఉంటాయి. ఈసారి పదకొండు కౌంటర్లు అదనంగా పెడుతున్నాం, అరవై ఐదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో లడ్డూకి బాగా డిమాండ్ పెరిగింది. సో అరవై ఐదు కౌంటర్లు పెట్టి ఎక్కువ డిమాండ్ని కూడా తట్టుకునే విధంగా చేసుకుంటున్నాము, ఏర్పాట్లు చేసుకుంటున్నాము. మామూలుగా మూడున్నర లక్షలు రోజు వెళ్తాయి, రోజు డిస్ట్రిబ్యూట్ అవుతాయి. బ్రహ్మోత్సవాల కోసం సుమారుగా ఏడు లక్షలు బఫర్ స్టాక్ పెట్టుకోవడం జరుగుతుంది. ఎక్కువ స్టాక్ ఎవరైనా అడిగితే కూడా ఇవ్వడానికి అవకాశం, ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి వారికి ఇవ్వడానికి అవకాశం ఉండేలాగా ఏడు లక్షలు పెట్టుకోవడం జరిగిందండి.
ఓకే సరే, అంటే భద్రత అత్యంత ముఖ్యమైన అంశం.
వేల మంది, లక్షల మంది భక్తులు తరలి వచ్చే ఈ సమయంలో భద్రతకు సంబంధించి అదనపు బలగాలను వినియోగిస్తున్నామా? ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నాం?
భద్రతకు సంబంధించి అనేకమైన ఏర్పాట్లు చేస్తున్నామండి. ముఖ్యంగా టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగం నుంచి పన్నెండు వందల సిబ్బంది ఉన్నారు. అలాగే రాష్ట్ర పోలీసు అంటే డిస్ట్రిక్ట్ పోలీసు నుంచి కానీ మిగిలిన ప్రాంతాల నుంచి వచ్చిన పోలీసులు కానీ మొత్తం రెండు వేల ఎనిమిది వందల మంది ఇక్కడికి వస్తున్నారు. అలాగే గరుడ సేవ రోజు ప్రత్యేకంగా ఇంకొక పన్నెండు వందల మంది అదనంగా వస్తారు. వీళ్ళందరినీ ఉపయోగించుకొని ఈ ఏర్పాట్లు చేస్తున్నాం. రెండు వేల ఎనిమిది వందల సీసీ కెమెరాలను ఉపయోగించుకొని వీటన్నిటినీ కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేసి కంట్రోల్ రూమ్ పిఎస్సిలో కంట్రోల్ రూమ్ ఉంది. ఆ కంట్రోల్ రూమ్లో పోలీసు విభాగంతో పాటు అన్ని శాఖల సిబ్బంది ఉంటారు. వాళ్ళందరూ కూడా సమన్వయంతో ఏమైనా సమస్య వచ్చినప్పుడు చూసుకోవడం, సెక్యూరిటీ సమస్యలు కూడా వచ్చినప్పుడు వాటిని చూసుకోవడం కూడా జరుగుతుందండి. టోల్ ఫ్రీ నెంబర్ని కూడా కాల్ చేసి ఏమైనా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్గా చే చేసుకోవచ్చు. అలాగే చిల్డ్రన్కి అంటే పిల్లలకి, చిన్నపిల్లలకి ఒక ట్యాగ్ ఒకటి ఐడెంటిఫికేషన్ ట్యాగ్ ఒకటి వేస్తున్నాము.
సార్, అంటే ఈ మామూలుగా శ్రీవారి సేవకుల సేవలు వినియోగించుకుంటాము. మనకు ఈ బ్రహ్మోత్సవాల సమయాల్లో మరింత మంది భక్తులు వచ్చేందుకు అవకాశం ఉంది కాబట్టి శ్రీవారి సేవకులను ఎంతమందిని వినియోగిస్తున్నామో, వాళ్ళ సంఖ్య ఏమైనా పెంచారా?
శ్రీవారి సేవకుల్ని వారానికి సాధారణంగా రెండు వేల ఐదు వందల మందిని ఉపయోగిస్తాము. కానీ మనము ఈ కార్యక్రమాల కోసం అధికంగా అవసరం ఉంటుంది కాబట్టి నాలుగు వేల మందిని ఆల్రెడీ మనము తీసుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఉపయోగించుకొని అన్ని విభాగాలు కూడా ఆ విభాగాల్లో వాళ్ళని ఉపయోగించుకొని భక్తులకు మెరుగైన సౌకర్యాలు, సదుపాయాలు కల్పించ కల్పించాలనేది మా ఉద్దేశం.
భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేలా విస్తృత ఏర్పాట్లు చేశామని, అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నామన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV న్యూస్, తిరుమల నుంచి.